మన వీవర్స్ ఇండియా వాళ్ళు డిఫరెంట్ కలెక్షన్తో మనల్ని అందరినీ ఆకట్టేసుకుంటున్నారండి. బడ్జెట్ ఫ్రెండ్లీ అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్న శారీస్ క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. ఎంత రీచ్ వెళ్ళిపోయిందో టిష్యూ శారీస్ మీరు అందరూ చూసారు. చినాన్ శారీస్ ఒక్కొక్కటి ఒక్కొక్క ట్రెండ్ని సెట్ చేస్తుంది, అంటే సీజన్ లాగా. ఇప్పుడేమిటి మరి స్పెషల్ ప్రసన్న అని మీ అందరికీ అనిపిస్తుంది కదా. సెమీ ఉప్పాడ అండి. 3000 రూపీస్ శారీని 50%లో ఇస్తున్నారు. ఫస్ట్ శారీ చూసేద్దాము. లుక్ చూడండి. మనకి జనరల్గా ఉప్పాడ ఏంటి అంటే సెమీ ఉప్పాడ కానీ ఉప్పాడ కానీ డీప్ రిచ్ లుక్ ఉండి మంచి వైబ్ ఉంటుంది, మంచి ఫీల్ ఉంటుంది, చాలా న్యాచురల్గా లుక్ ఉంటుంది. మనకి ఉప్పాడ పట్టు ప్రతి కలర్ కూడా ఒక వైబ్ని ఇస్తుందండి. బాగుందో ఈ కలరు నిజంగా. కెమెరాస్ యాజ్ టీజ్గా కనిపించేవి, లుక్ ఎలా ఉంటే అలా కనిపించే కెమెరాస్ వస్తే బాగుండు అనిపిస్తుందండి నాకు. ఎందుకు అంటే అసలు వీడియోలో నేను చూసుకుంటాను కదా, చెక్ చేస్తుంటా ఎడిటింగ్ చేసేటప్పుడు సేమ్ కలర్ అనేది రాదు. కానీ అసలు ఆ direct look clients near by ఉన్న వాళ్ళు విజిట్ చేస్తే బాగుంటుంది. లేదు అంటే మేము తీసుకోవడమా లేకపోతే మీరైనా ఆన్లైన్లో తీసుకోవడం అలా చేయండి. పళ్ళు బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి పింక్ కలర్, నావీ బ్లూ. అసలు ఆ షైన్ పట్టు షైనేనండి, పట్టు లుక్, పట్టు షైన్ ఉంటుంది. లాంగ్ రన్లో కూర్చోవచ్చు, చక్కగా ఈజీగా క్యారీ చేయొచ్చు. ఇందులో ఒక డిఫరెంట్ కలర్ ఒకటి చూశాను, ఎంత బాగుందో ఇది. కలర్ అందులో రాకపోవచ్చేమో, ఎగ్జాక్ట్గా కాఫీ కరెక్ట్గా రెడీ అయిపోతే ఆ కాఫీ లేయర్ పైన ఎలా ఉంటుందో యాజ్ it is అదే కలర్ అండి. ఎంత బాగుందంటే చాలా బాగుంది. బడ్జెట్ చెప్పాను కదా, 3000 రూపీస్ శారీని 1500కి మన వాళ్ళు ఇచ్చేస్తున్నారు. ఇది పళ్ళు, డిజైన్, saree డిజైన్ ఇలా పెట్టుకున్నాను. అసలు ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్ చాలా బాగా ఇచ్చాడు. ప్రతి కలర్ ఒక వైబ్ని ఇస్తుందండి. ఆ పట్టు లుక్ ఎంత బాగుందో అన్నీ ఓపెన్ చేసి చూపించలేను. మీకు నచ్చితే కనుక మన వాళ్ళకి కాంటాక్ట్ చేయండి. వీవర్స్ ఇండియా ఆకృతి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. లేదా ఇన్స్టాగ్రామ్లో వాళ్ళ పేజ్ని కొలాబ్ చేస్తున్నప్పుడు వాళ్ళ పేజ్లో మీరు మెసేజ్ చేస్తే వాళ్ళు రిప్లై చేస్తారు. అసలు ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, ఎంత బాగున్నాయో ఈ కలర్ కాంబినేషన్. రామా గ్రీన్, ఇది మీకు డిఫరెంట్ కలర్ రావచ్చు. సో కలర్స్ అన్ని మీరు చూస్తూ ఉండండి, నేను స్క్రీన్ మీద ఇచ్చేసాను కదా. సో ప్రతి కలర్ ఒక వైబ్. మీకు ఇవి కావాలి అంటే కనుక వెంటనే వీవర్స్ ఇండియా ఆకృతికి కాంటాక్ట్ చేయండి. ఎంతమంది క్లయింట్స్ నాకు కాల్ చేశారో ప్రతి ఒక్కరిలో ఒక 20 మెంబర్స్ నాకు కాల్స్ వచ్చుంటే 10 మెంబర్స్కి మాత్రమే అవి దొరికాయి. అంటే చూసిన వాళ్ళు వెంటనే తీసుకోవడానికి ట్రై చేయండి. కలెక్షన్ అయితే ఉండట్లేదు, ఎందుకంటే బడ్జెట్ ఫ్రెండ్లీ, మనం ఈజీగా క్యారీ చేయొచ్చు, రిచ్ లుక్ ఉంటుంది, న్యాచురల్గా ఉంటుంది. ఉప్పాడ పట్టు ఎప్పటికీ బాగుంటుంది.